ఓం గం గణపతయే నమః. ఆధ్యాత్మిక పరిమళాన్ని ఆస్వాదిస్తున్నటువంటి భక్తులకు, సాధకులకు నమస్కారం. మా ఆధ్యాత్మిక వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. మనము ఈరోజు ఈ వీడియోలో కలిపురుషుని యొక్క ప్రభావము ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, అలాగే మనము sri guru charitra parayan చేయటం వలన మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనేవి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చక్కని అనుభూతి కలుగుతుంది. బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞానుసారము మహావిష్ణువు నుండి వెలువడిన వేదాలను అనుసరించి సృష్టిని జరిపాడు. అలాగే 4 యుగాలను సృష్టించి అవి భూమిపై ఒక క్రమ పద్ధతిలో వచ్చేలా చేశాడు. మొదటగా ఆయన సత్యమే ఆకారంగా కలిగి యజ్ఞోపవీతం ఆభరణాలు ధరించి ఉన్న కృతయుగాన్ని పిలిచి 17,28,000 సంవత్సరాలు తన ధర్మాన్ని నిర్వర్తించమని ఆదేశించాడు. కృతయుగంలోని మానవులు జ్ఞాన వైరాగ్యాలు కలిగి ఉంటారు. కృతయుగం పూర్తి అయ్యాక బ్రహ్మదేవుడు త్రేతాయుగాన్ని పిలిచాడు. ఆ త్రేతాయుగంని భూమిపై 12,96,000 సంవత్సరాలు తన ధర్మాన్ని నిర్వర్తించమని చెబుతాడు. ఆ త్రేతాయుగంలోని మానవులు ధర్మం ఎరిగి యజ్ఞయాగాలు చేసేవారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు ఖడ్గం, మంచంకోడు, ధనుర్బాణాలు ధరించినటువంటి ద్వాపరయుగాన్ని పిలిచి భూమిపై 8,64,000 సంవత్సరాలు తన యొక్క ధర్మాన్ని నిర్వర్తించమని ఆదేశించాడు. ద్వాపరయుగంలోని మానవులు శాంతి, కోపం, దయ, కాఠిన్యం వంటి పరస్పర విరుద్ధములైన గుణాలతో జీవించారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు కలిపురుషుణ్ణి పిలిచాడు. ఆ కలిపురుషుడు తన ఎడమ చేతిలో మర్మావయవాన్ని పట్టుకొని, కుడి చేతిలో తన నాలుకను పట్టుకొని ఆనందంతో గంతులు వేస్తూ ఆ బ్రహ్మదేవుడి ముందుకు వచ్చాడు. ఆయన చూసేందుకు ఎలా ఉన్నాడంటే ఒక పిశాచంలాగా ఆ పిశాచ రూపాన్ని కలిగి ఉన్నాడు. అలా వచ్చిన ఆ కలిపురుషుణ్ణి బ్రహ్మదేవుడు నీ వికృతమైన రూపానికి, అంటే ఈ వికృతమైనటువంటి చేష్టకు అర్థం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ కలిపురుషుడు, నేను మానవులందరినీ కాముకులుగాను అలాగే జిహ్వ చాపల్యం కలిగిన వారుగాను వారిని అదే అంటే ఉత్తమ స్థితిని పొందకుండగా చేస్తానని ప్రతిజ్ఞ చేశాను, అదే ఈ చేష్టకు అర్థము అని చెప్తాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి, నువ్వు భూలోకానికి వెళ్ళి అక్కడ 4,32,000 సంవత్సరాలు అతని ధర్మాన్ని నిర్వర్తించమని చెబుతాడు. అప్పుడు కలిపురుషుడు భయపడి, స్వామి, నాకు తమోగుణం కలవారు అన్నా, స్త్రీ పుత్ర ధన వ్యామోహం కలవారు అన్నా, వేదశాస్త్రాలను అనుసరించని వారన్నా నాకు ఎంతో ఇష్టం. అలాంటి నేను ఎందరో ధర్మపరులున్న భూలోకానికి వెళ్ళి నేను ఎలా నా ధర్మాన్ని పాటించగలను అని ఆ బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ కలి, నీవు భూలోకంలో ధర్మాత్ములను విడిచిపెట్టి అధర్మాలను లోబరుచుకొని నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు అని చెబుతాడు. ముఖ్యంగా గురుసేవ యందు దీక్ష వహించినటువంటి వారిని, అంటే గురుభక్తులను నీవు ఏమీ చేయలేవు అని చెబుతాడు. అప్పుడు కలిపురుషుడు గురువు అంటే ఎవరు అని అడుగుతాడు. దానికి బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు, గురువు అంటే ఆ త్రిమూర్తుల యొక్క స్వరూపము. గురువు తృప్తి చెందాడు అంటే ఆ త్రిమూర్తులు కూడా తృప్తి చెందినట్లే. గురువు తన శిష్యునికి తత్వమును బోధించి పాపమును నశింపజేసి అతని యందు బ్రహ్మ జ్ఞానమును కలిగించి అతనిని శాశ్వతంగా దుఃఖం నుండి తరింపజేస్తాడు. కనుక ఎవడు శాస్త్రానుసారము గురువును సేవించి ఆయనకు ప్రీతిపాత్రుడుగా అవుతాడో అలాంటి శిష్యుడికి అలాంటి శిష్యుడు తానే బ్రహ్మ అవుతాడు అని చెబుతాడు. అంటే ఇక్కడ గురువు లేనిది మోక్షం లభించదు. శాస్త్రాలు అనేవి స్వయంగా మనంతట మనం చదువుకుంటే అవి అర్థమయ్యేటివి కావు. అందుకే మనకు సద్గురువు అంటే ఆ గురువు ఉంటే, మనకు మంచి గురువు లభిస్తే ఆ గురువుకు మాత్రమే సాధ్యమవుతుంది. ఇందుకు సంబంధించి ఒక కథ చెబుతాను విను అని ఆ బ్రహ్మదేవుడు కలిపురుషునితో చెబుతాడు. అప్పుడు ఒకసారి పూర్వము వేదధర్ముడు అనే ముని ఉండేవాడు. తన యొక్క శిష్యులను భక్తి శ్రద్ధలను పరీక్షించడానికి వారితో ఇలా అంటాడు, నాకు పూర్వజన్మ పాపాలు ఎక్కువ భాగం తపస్సుతో పోగొట్టుకున్నాను. ఇంకా కొంత పాపాలు ఉండిపోయినాయి, అవి నేను అనుభవిస్తే గాని తీరవు. అందువలన నేను కాశీనగరానికి వెళ్ళి కుంటి గుడ్డి కుష్ఠిరోగిగా 21 సంవత్సరాలు నేను కర్మఫలాన్ని అనుభవిస్తాను. అప్పుడు నాకు తోడుగా మీరు ఎవరైనా సరే నాకు సేవ చేయుటకు ఎవరైనా వస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యులందరిలో ఎవ్వరు కూడా ముందరికి రారు. అందులో ఒక శిష్యుడు మాత్రం, దీపకుడు అనే శిష్యుడు ముందుకు వచ్చి, నేను నీకు బదులుగా ఆ పాపాన్ని నేనే అనుభవిస్తాను అని మీరు అనుగ్రహించండి గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు సంతోషించి, ఆ పాపం అనేది నేను మాత్రమే అనుభవించాలి, ఇంకొకరు అనుభవించేది కాదు అని చెబుతాడు. అప్పుడు దీపకుడు గురువుకి సాయం చేయుటకు నేను కాశీకి వస్తాను అని చెబుతాడు. అప్పుడు ఆ గురు శిష్యులు ఇద్దరు కూడా కాశీకి వెళ్తారు. ఆ కాశీకి వెళ్ళిన తర్వాత ఆ గురువు యొక్క శరీరం అంతా కూడా కుష్ఠరోగంతో పురుగులు పడి దుర్వాసన రాసాగింది. ఆ దుర్వాసన వచ్చినా కానీ ఆ శిష్యుడు ఏమి పట్టించుకోలే. అంతేకాకుండా ఆయన ఆ శిష్యుడి పట్ల అతి క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు. అలా ప్రవర్తించినా కూడా దీపకుడు మాత్రం తన గురువును సాక్షాత్ ఆ విశ్వనాథ స్వామిగా భావించి ఆ గురువుకు ప్రతిరోజు సేవలు చేసుకుంటూ ఉండేవాడు. దీపకుడు గురువే సకల దేవతా స్వరూపం అని నమ్మి ఆ కాశీ పుణ్యక్షేత్రంలో ఉండి కూడా ఆయన కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకోకుండా ఆ తన గురువు యొక్క సేవలోనే లీనమైపోతాడు. అతని గురుభక్తికి మెచ్చి సాక్షాత్ ఆ కాశీ విశ్వనాథుడే ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ దీపకుడు తన గురువు యొక్క ఆజ్ఞ లేనిది నేను ఎట్టి వరాన్ని కూడా కోరుకోలేను అని చెప్తాడు. చెప్పి తన గురువు దగ్గరికి వెళ్ళి గురువు యొక్క వ్యాధి నయం అవ్వడానికి వరం కోరుకోవడం మీకు ఇష్టమేనా గురువుగారు అని అడుగుతాడు. అప్పుడు గురువైన ఆ వేదధర్ముడు వరంతో రోగంను పోగొట్టుకునే వాణ్ణి కాదు, ఆ రోగాన్ని పోగొట్టుకుంటే దాన్ని నేను ఇప్పుడు అనుభవించకపోవచ్చు, కానీ మరు జన్మలోనైనా నేను అది అనుభవించాల్సి వస్తుంది కదా, కాబట్టి నాకు ఎలాంటి వరము వద్దు, నాకు చేయడం నీకు కష్టంగా ఉంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కోసం ఎలాంటి వరాన్ని కోరుకోవద్దు అని చెప్తాడు.
చెప్పిన తర్వాత ఆ విషయం తెలుసుకున్న కాశీ విశ్వనాథుడు ఆ విషయాన్ని విష్ణుమూర్తితో చెబుతాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి దీపకునికి దర్శనమిచ్చి గురువును భక్తితో నువ్వు సేవించినందుకు గాను నీకు వరం ఇవ్వదలిచాను అంటాడు. అప్పుడు అందుకు ఆ దీపకుడు విష్ణుమూర్తికి నమస్కరించి, గురువే సకల దేవతా స్వరూపమని వేదాలే చెబుతున్నాయి, మరి మీరిచ్చే వరము ఆ గురువు కూడా నాకు ఇవ్వగలడు కదా అని అంటాడు. అందుకు విష్ణుమూర్తి, మేము ఇద్దరం ఒకటే, మా ఇద్దరి సంతోషం కోసం నీవు వరం కోరుకో అంటాడు. అప్పుడు దీపకుడు, అలా అయితే నా గురుభక్తి వృద్ధి చెందేలా, అంటే రోజు రోజుకు ఇంకా అభివృద్ధి చెందేలా నాకు అనుగ్రహించండి అని అంటాడు. అందుకు విష్ణుమూర్తి సంతోషించి ఆయన వరమిస్తాడు. ఏమని? ఆ గురుభక్తి అభివృద్ధి చెందాలని వరమునిస్తాడు. ఈ జరిగినదంతా తెలుసుకున్న వేదధర్ముడు దీపకుని యొక్క గురుభక్తికి మెచ్చి అతన్ని ఆశీర్వదించి వెంటనే ఆరోగ్యవంతుడైపోతాడు. కాశీక్షేత్ర విశేషాన్ని తెలిపేందుకు, అలాగే శిష్యుణ్ణి పరీక్షించుటకు, మన సనాతన ధర్మాన్ని బోధించుటకు వేదధర్ముడు కుష్ఠిరోగి వలె కనిపించాడే గాని ఆయన సద్గురువు. ఆయనకు పాపం ఎక్కడుంటుందండి? ఇటువంటి గురుసేవా వృత్తాంతాలు చెప్పేవారికి కానీ, అలాగే వినేవారికి కానీ, అలాగే చదివే వారికి కూడా పాపాలన్నీ పోతాయి. ఆ పాపాలన్నీ పోగొట్టి అన్ని శుభాలనే కలిగిస్తాయి. కాబట్టి ఓ కలిపురుష, సద్గురువు భక్తుని నీవు అంటే ఆ సద్గురువు యొక్క భక్తుణ్ణి నీవు పొరపాటున కూడా చూడకు సుమా అని హెచ్చరిస్తాడు. అందుకే కలిపురుషుడు ఇక ఆ గురుభక్తి దగ్గరికి వెళ్ళను అని నిశ్చయించుకుంటాడు. అందుకే ఆ కలిపురుషుడు ఎక్కడ ఉంటాడు ఎక్కువ అంటే మనకు జూదంలో ఆడే చోట, అలాగే మాంసపు దుకాణాల వద్ద, అలాగే మద్యం దుకాణాల దగ్గర, అంటే మద్యం ఎక్కడైతే సేవిస్తుంటారో అక్కడ, అలాగే అక్రమాలు జరిగే చోట, అక్రమాలు ఎక్కడైతే ఎక్కువ జరుగుతుంటాయో అక్కడ వీళ్ళు ఉంటాడనమాట. ఆ కలిపురుషుని యొక్క ప్రభావము ఎక్కువగా ఉంటుంది.
మనము వీటి నుండి దూరంగా, అంటే వీలైనంత వరకు చాలా దూరంలో ఉంటూ ఆ శ్రీ గురు చరిత్ర పారాయణమును చేయటం ద్వారా లేదా వినటం ద్వారా ఆ భగవంతుణ్ణి నిరంతరము స్మరించుట వలన ఆ కలి ప్రభావం నుండి తప్పించుకోవచ్చు. అందుకే మనము వీటన్నింటికి దూరంగా ఉండి ఆ కలి ప్రభావం నుంచి తప్పించుకొని మనము ఆ సద్గురువుని కృపను చేరుకుందాం. జై శ్రీరామ్.